నమస్తే, welcome to RP7 TV news. ప్రభుత్వం కార్మికులకు అందించే సంక్షేమ ఫలాలు అందించడానికి కృషి చేస్తున్న కార్మికులు ఆన్లైన్ చేసుకునే సమయంలో థంబ్ సిస్టమ్ పెట్టడం వలన కార్మికులకు పని దినాలు పోగొట్టుకున్నారని ఏఐటియుసి రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి కడారి రాము ఘాటుగా విమర్శించారు. భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డు తీసుకోవడానికి ఆన్లైన్ సిస్టమ్ పేరు ఆధార్ కార్డు తంబు తీసుకోవడం ఆపాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటియుసి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అధ్యక్షతన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అడ్డాల మీద విశ్రాంతి గదులను, అడ్డాల మీద విశ్రాంతి గదులను పెండింగ్లో ఉన్న ఫైల్స్ వెంటనే క్లియరెన్స్ చేయాలి. పెండింగ్లో ఉన్న ఫైల్స్ వెంటనే, వెంటనే. కార్మికుల ఐక్యత! స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి. స్థానికంగా ఉన్న కార్మికులకు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులది గతంలో ఎన్నో ధర్నాలు చేసి వాళ్ళ యొక్క డిమాండ్స్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇలా చూసుకున్నట్టుంటే కార్మికులకు, స్థానికంగా ఉన్న కార్మికులకు తమ్ము సిస్టమ్ పెట్టి ఇలా ఆన్లైన్లో లేబర్ కార్డులు చేయాలంటే ఇలా పని ఒడగొట్టుకుని వచ్చినా కూడా ఆ తమ్ము సిస్టమ్ అనేది అలా సర్వర్ డౌన్ ఉండి ఆన్లైన్ కావడం లేదు. ప్రధానంగా చూసుకుంటే ఒకనాడు వచ్చి 2 రోజులు వచ్చి కార్మికులు మారిపోతూ ఉన్నారు. ఆ ఒక్క కార్మికులకు లేబర్ కార్డులు అందుతలేవు నిజమైన కార్మికులకు. అదేవిధంగా ఆఫీసుల పన్ను ఆడిడ పనిచేసే వాళ్ళకు లేబర్ కార్డులు, ఎందుకంటే వాళ్ళు టైం చూసుకొని పోతా ఉన్నారు, దాని మీద ఆన్లైన్ చేయించుకొని కార్డులు పొందుతా ఉన్నారు. నిజమైన కార్మికులకు లబ్ధి అందడం కోసం ఇలా లోపాలు అయిపోయినాయి. దాన్ని ఆన్లైన్ అనేది వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా ఇలా అడ్డాల మీద విశ్రాంతి గదులు నిర్మించాలి. అవి కార్మికులకు పని దొరకకున్నా కూడా, జర ఆరోగ్యం మంచిగా లేకున్నా కూడా ఇలా వాళ్ళ ఒక రెస్ట్ కోసం రూములు ఎన్నోసార్లు చెప్పినా కూడా అవి ప్రభుత్వంలో అమలైనప్పటికీ నిర్మించడంలో లోపం అయిపోయింది.